పడుతాను పడేటప్పుడు అయితే.
So friends hi, ఇవి గాలాలు, ఇవి చూస్తున్నారు కదా, చేపల కోసం గాలాలు అనమాట. అంటే ఎదురు ఎదురు బొంగలు ఇవి, ఎదురు పుల్లలు అంటారు కదా అవి. చూడండి, అంటే ఎర్ర ఎర్ర లోపల ఉంటుంది, చేపలు చిక్కుతా మనకి. ఇక్కడ అన్న అయితే అది ఎర్ర అంటారు కదా, అది రెడీ చేస్తారనమాట చేపల కోసం. పాపం చాలా దూరం నుంచి వచ్చారు, బైక్ పెట్రోల్ వేసుకొని. క్లైమేట్ అయితే ఎండ అయితే లేదు కానీ కూల్ కూల్గా అయితే ఉంది. చూడాలి మరి. అంటే అది కవర్లో ఉన్నాయి కదా ఆ పేపర్లో, అంటే ఎర్ర అనమాట, చేపలు చేపలు పట్టడానికి ఎర్ర. నిదానం నిదానం భయ్య, నెమ్మది నెమ్మది. చాలా ఓపిక ఉండాలి చేపలు పట్టాలంటే, చాలా ఓపిక ఉండాలి.
ఓపిక
గంటల కొద్దీ కాసుకుంటే అప్పుడు మనకి కావాల్సినవి పడతాయి అన్నమాట. ఓపిక లేకపోతే దొరకవు. ఇక్కడ ఒక రెండు గాలాలు, ఇక్కడ ఒక రెండు గాలాలు, మొత్తం అన్నీ ఒక ఐదు ఆరు ఉన్నాయి ఇక్కడ గాలాలు. ఇంకా ఏం పర్లేదా పెద్ద?
లేదన్న, దాని దాని ఓపెన్ పొద్దున్నే వచ్చేసింటే
పొద్దున్నే వచ్చినట్టు బాగుండు కదా.
బాగుంటాండ. మా పిల్లోడు ఎప్పుడు వచ్చేవాడు కాదు.
భోజనం భోజనం తిన్నారా మీరు?
నాష్టా చేసుకొని వచ్చేది.
తిన్నారా లేదా?
తిన్నామండి, తిన్నాం తిన్నాం.
అంటే కొంచెం ఎర్లీగా వచ్చింటే, ఎర్లీ మార్నింగ్ కొంచెం మార్నింగ్ వచ్చిందంటే కొంచెం ఈ పాటికి ఏదో కొన్ని దొరుకు. వచ్చిండేది కొంచెం లేట్ లేట్ వచ్చినారు కాబట్టి నిదానంగా పడతాయి.
నేను బోర్ వస్తాను కదా.
బోర్ పదే ఆ సౌండ్ వినిపిస్తుంది కదా, అది బోర్ వేస్తున్నారు అనుకుంటా ఊర్లో. మీరు సౌండ్ గమనించినట్లయితే బోర్ వేస్తున్నారు. సో ఇవి చా సామాన్లు అనమాట ఇవన్నీ. అంటే ఈ చేపలకి ఎరకు సంబంధించినవి ఇవన్నీ. ఇది ఒక అంటే బంక మాదిరి చేపలకి తినడానికి అనమాట ఎర్ర. ఇది కూడా అంతే, ఓకేనా. ఇక ఇదైతే ఇక ఇదే ఎర్ర. ఈ పెన్సిల్ పెన్సిల్ ఉంటాయి కదా పిన్నులు, చాలా జాగ్రత్త జాగ్రత్తగా ఉండాలి. ఈ పిన్నులు గుచ్చుకుంటే మళ్ళీ చేతుల్లోకి దిగిపోతాయి. సో కూర్చుందాం మనం కూడా ఇక్కడ ఎక్కడైనా. మీకు ఫిష్ ఫిషింగ్ హంటింగ్ అంటే అంటే చేపలు పట్టడం ఎంతమందికి ఇష్టం కింద కామెంట్ చేయండి. నేను చేపల వీడియోస్ పెడతాను కానీ, అంటే వీడియోస్ చేపలు చేపల వీడియోస్ అవి ఇవి తీస్తాను కానీ, బేసిక్గా ఏంటంటే నిజానికి నేను చేపలు తిన్ను ఫ్రెండ్స్, చేపలు తినను నేను. చేపలు తింటే కంటికి మంచిది అంటారు. సో నేనైతే తిన్న తిన్ను కానీ జస్ట్ మీకు చూపించడానికి అండ్ ఎంటర్టైన్మెంట్ కోసం మీకోసం కష్టపడి వీడియోస్ అయితే తీస్తున్నా. నేనైతే చేపలు తిన్ను పాపం, వాటిని చూస్తే తినబుద్ధి కదనమాట పాపం, ఎందుకు మన కోసం వాటి ప్రాణాలు తీయాలి అనేసి ఒక చిన్న సెంటిమెంట్ అనమాట.
పడిందా పెద్ద? వస్తాను వస్తాను. పడిందంట పెద్దవి.
గల్లు ఉఠా
సంచి సంచిలాగేసాను,
ఉఠా గల్ల సాగేసి ఉఠా సాగేసి ఉఠామా సాగేసి ఉఠా.
బ్యాగ్ లాగేసి. ఇలా గంటల కొద్దీ కాసుకుంటే అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పడతాయి అన్నమాట. పాపం ఓపిక లేకపోతే పడవు. అదే అదే. సో ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు ఫిషింగ్ హంటింగ్ గురించి? కింద కామెంట్ చేయండి.